నామస్మరణ కన్నా గొప్పది లేదు. కానీ ఏ రోగికి ఏ వైద్యమో ఆ వైద్యమే చేయాలి కదా. మీ అన్నగారికి ఇప్పుడు నామస్మరణ అంతా అయిపోయింది, భీష్ముడు ఉపదేశం చేయటం అయిపోయింది, విష్ణు సహస్రనామం కూడా చెప్పాడు ఆయన, ఇవన్నీ జరిగిపోయాయి. దాంట్లో తృప్తి లేక కదా బాధపడుతున్నాడు ఇప్పుడు మీ అన్నగారు. అందుకే కదా నన్ను పిలిచాడు. ఇవన్నీ చూసే కదా నేను చెప్పింది అశ్వమేధయాగం చేయవయ్యా అని. ఈ మందు పడితే నీ రోగం తగ్గుతుంది అని నేను చెప్పాను కదా. నీకైతే అది సరిపోతుంది, కానీ మీ అన్నగారికి అది సరిపోదు. ఎవరో ఎక్కడో ఏదో మాత్రం మింగారని మనము అదే మాత్రం మింగితే ఎలా అవుతుంది? కాదు కదా. మనకి డాక్టర్ గారు ఏది చెప్తారో అది వేసుకోవాలి, అది మనకి పనిచేస్తుంది కదా. ఆ మందు వాళ్ళకి ఆ రోగానికి. అలాగే మీ అన్నగారికి వచ్చిన ఇప్పుడు ఈ భీతి, భయం, పాప భయం అనే రోగానికి అశ్వమేధ యాగమే మందు, ఇది నాకు తెలుసు అన్నారు ఆయన వ్యాసుల వారు. వ్యాసుల వారు చెప్తే ఇంకెవరు కాదనరు, ఆయన మాటకి తిరుగులేదు. ఎందుకంటే అప్పుడు ఇది ద్రౌపది వివాహంలో ద్రౌపదిని భిక్షగా తెచ్చాము అని అంటే కుంతీమాత అయితే ఐదుగురు పంచుకోండి అని చెప్పింది. చెబితే వీళ్ళకి సందేహం వచ్చింది, ఇదేమిటిది, ఎక్కడైనా ఉందా, ఐదుగురు పంచుకోమని అమ్మ చెప్పటం ఏమిటి, దాన్ని మేము ఎట్లా పాటించాలి అని. ఐదుగురు భర్తలైతే లోకమేమంటుంది, లోకంలో ఎలా ఒప్పుకుంటారు అని. ఆ సమయంలో వ్యాసుల వారే తీర్పు చెప్పారు భారతంలో. అది మనం మహాభారతంలో విన్నాము, చదివాం కూడా, స్వామిజీ వారు మనకి చెప్పారు. అప్పుడు వ్యాసుల వారు చెప్పారు కాబట్టే తక్కిన వాళ్ళందరూ ఒప్పుకున్నారు లోకంలో, లేకపోతే ఒప్పుకునేవాళ్ళు కాదు. అది ఆయనకుండేటువంటి ప్రభావం, ఆయన శక్తి వ్యాసుల వారంటే. అందుకనే గురు పూర్ణిమ రోజు వ్యాస పూర్ణిమ, వ్యాసుడి అర్చన చేసేది మనం. ఆయన ఒక్కసారి మాట చెప్పారు అంటే అంతే, అది మహావిష్ణు ఆయన. కాబట్టి ఆయన చెప్పిన మాట ఇది. ఆయన చెప్పారంటే ఇక తిరుగులేదు, అశ్వమేధయాగం చేయాలి. అందుకనే ఆయన భీముణ్ణి కూడా ఒప్పిస్తూ, నాయన ఇప్పుడు ఈ సందర్భంలో యుధిష్ఠిరుడికి అశ్వమేధయాగం చేయటం మాత్రమే మంచిది. అందువల్ల మీరు పాండవులు ఇంద్రియ నిగ్రహాన్ని సులభంగా సాధిస్తారు. డబ్బు సంపాదించడం కూడా మీకు కష్టం కాదు, అది కూడా వచ్చేస్తుంది. రాజులు కదా మీరు, యుద్ధాలు చేస్తారు, లేదా నేను చెప్పినట్టుగా అక్కడికి వెళ్ళి ఆ మరుత్తరాజు యజ్ఞంలో పడేసిన బంగారం ఉంటే తెచ్చుకుంటారు మీరు, డబ్బు బాగా వస్తుంది, ప్రశ్న లేదు. ఉన్న సందేహం కష్టమంతా ఎక్కడ అని అంటే గుర్రం.
ఈ గుర్రం సంపాదించుకోవటంలోనే కష్టమంతా ఉంది. ఎందుకు అనంటే, భద్రావతి అనే ఒక నగరం ఉంది. అక్కడ యవనాశ్వుడు అనే ఒక రాజున్నాడు. ఆయన దగ్గర ఉంది ఈ గుర్రం. అయితే ఏముంది, పోతాం, ఆయన ఆయన అడుగుతాం, ఇస్తాడు, తెచ్చేస్తాం. ఇవ్వకపోతే యుద్ధం చేస్తాం, గెలుస్తాం, తెచ్చేస్తాం అని అంటారేమో మీరు. అంత సులభం కాదు. ఆయన ఆ గుర్రాన్ని దోమలు కూడా ఈగలు కూడా వాలకుండా కాపాడుతున్నాడు. ఆయనకు ఆ గుర్రం అంటే అంత ఇష్టం. పైగా ఆయన అనుమతి లేకుండా ఆ గుర్రం ఉండే ఆ రూములో, ఆ గదిలో గాలి కూడా ప్రవేశించలేదు. అంత బాగా గట్టిగా బందోబస్తుగా కాపాడుతూ ఉన్నాడు ఆ గుర్రాన్ని. పోనీ ఆ యవనాశ్వుడు సామాన్యమైన రాజా అంటే కాదు, చాలా పరాక్రమి. అటువంటి వాణ్ణి గెలిచి ఆ గుర్రాన్ని తెచ్చుకోవటం అంటే చాలా కష్టం. అది ఎలా సంపాదిస్తారు మీరు చూసుకోండి అని వ్యాసుల వారు ఒక ఉపాయం చెప్పారు. అక్కడ ఉంది అనే ఉపాయం చెప్పారు ఆ భద్రావతి నగరంలో. భద్రావతి అంటే ఇప్పుడు మనం వింటాం కదా, ఇక్కడ కర్ణాటకలో ఉంది భద్రావతి అని. అప్పట్లో మరి ఎక్కడ ఉందో మనకు తెలియదు. మొత్తానికి భద్రావతి నగరం, అక్కడ ఉండేటువంటి ఆ యజ్ఞం, దాన్ని ఆ అశ్వం, దాన్ని ఆయన కాపాడుతున్నాడు. దాన్ని మీరు తెచ్చుకుంటే మంచిది అని వ్యాసుల వారు ఒక ఉపదేశం చేశారు. అప్పుడు ఆ యుధిష్ఠిరుడు ఆ గుర్రాన్ని ఎవరు తీసుకొస్తారు అనే ప్రశ్నలో మునిగిపోయి అటు ఇటు చూశాడు. చూస్తే భీముడు అన్నాడు, ఎవరు తెస్తారు? నేనే తెస్తాను, నేను ఉన్నా కదా, నేను వెళ్ళి ఆ గుర్రాన్ని పట్టుకొస్తాను. ఒకడే వెళ్ళటానికి వీల్లేదు. ఎందుకు? ఒకడినే పంపించటం భయం, ఏమైనా అయిపోతే. కాబట్టి నిన్నొకడినే పంపించలేను, నీతో పాటు ఎవరు వస్తారు ప్రశ్న వచ్చింది. వస్తే నాతో నాకెందుకు సహాయం, గాలికి సహాయం కావాలా? గాలి వచ్చేప్పుడు గాలి వస్తుంది అంతే. అలాగే గాలిలాగా నేను పోతాను, గెలుస్తాను, వస్తాను, నాకెవరు కావాలి? అలా కాదు. వాసుదేవం చింతయానో నరఃకర్మ కరోతి యః సర్వార్థ సిద్ధిం లభతే సత్యమే తద్బ్రవీమితే. ఏ పనిలో అయినా సరే భగవంతుణ్ణి స్మరణ చేసుకుని ఆ పని మొదలు పెట్టండి, కార్యసిద్ధి అవుతుంది. అలాగే నేను కూడా ఆ వాసుదేవ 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 అనే నామాన్ని చెప్పుకుంటూ, భగవద్గీతలో కూడా మనకి వాసుదేవ సర్వం సమహాత్మా సుదుర్లభ, ఎవరైతే వాసుదేవ సర్వం వాసుదేవ సర్వం వాసుదేవ సర్వం ఈ మంత్రం, ఇది మహామంత్రం, దీన్ని చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళకి సర్వకార్యార్థ సిద్ధి అని భీమసేనుడు, ఆంజనేయ స్వామి సహోదరుడు, ఆయన మనకి చెప్పిన రహస్యం వాసుదేవ నామస్మరణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 నామస్మరణం, కృష్ణనామస్మరణ, భగవన్నామస్మరణ, ఏదైనా సరే మీ ఇష్ట దైవం, గురువు ఉపదేశం చేసిన మంత్రం ఏదో మొత్తానికి చెప్పుకోండి, దాంతో కార్యసిద్ధి అవుతుంది.
గోవింద.
వాసుదేవం చింతయానః నరః కర్మ కరోతి యః. ఏ పని చేసినా కూడా భగవంతుణ్ణి స్మరణ చేసి గనక పని చేస్తే, ఆ నామాన్ని ఉచ్చరించి గనక పని చేస్తే సర్వార్థ సిద్ధిం లభితే. సత్యమేతద్ బ్రవీమితే. ఇది సత్యం. కాబట్టి నేను ఆ వాసుదేవుణ్ణి మనస్సులో నింపుకుని ఆయన్నే స్మరణ చేస్తూ వెళ్తాను, గెలిచి వస్తాను. వాసుదేవమనాదృత్య తపోయజ్ఞాదికంచయత్ నిష్ఫలం జాయతే సర్వం యథా భాగ్యస్య చేష్టితం. కొంతమంది ఏ పని మొదలుపెట్టినా కూడా కాదు. వాళ్ళు అనుకుంటారు, ఏం కర్మ, అదృష్టం లేదు, అభాగ్యవంతులం అని చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళు అటువంటి వాళ్ళు ఏదో జాతకం బాగలేదంటారు, లేదా ఏదో దేశం బాగలేదంటారు, లేదా ఎవరో నాకు సహకరించే వాళ్ళు బాగలేరు అంటారు, ఏవో కారణాలు చెప్తారు. కానీ వాళ్ళు భగవంతుణ్ణి స్మరించలేదు, భగవంతుణ్ణి మరిచిపోయారు, కాబట్టి వారికి కార్యసిద్ధి కాలేదు అని భీమసేనుడు చెప్తాడు. వాసుదేవ మనాదృత్య, ఏ మాకు అక్కర్లేదండి, మేం భగవంతుణ్ణి స్మరణ చేయాల్సిన పని లేదు అని కొంతమంది పనులు మొదలు పెడతారు. వాళ్ళ పనులు అయినట్టుగా ఉంటాయి, కానీ ఇవ్వాల్సిన ఫలాన్ని ఇవ్వవు. అది అయినట్టుగా ఉంటాయి, కానీ ఫలము కదా ముఖ్యం మనకి, అది అందదు, అది దొరకదు మనకి.